నమస్తే అండి. అన్ని ప్రాంతాలలో కనిపించే ఈ చెట్టు హిందువులు ఎంతో ప్రాముఖ్యత కలిగినవి. వివిధ పూజలకు ఇందులోని భాగాలను ఉపయోగిస్తారు. ఈ చెట్టు మరియు పొన్న చెట్టు శ్రీకృష్ణుడికి ఇష్టమైనవి చెప్పబడి ఉంది. కాయలు ఆకారం చిన్న బంతిలా మొదటి ఆకుపచ్చగా ఉండి పక్వానికి వచ్చినప్పుడు పసుపు నారింజ రంగులోకి మారుతాయి. గుండ్రటి సమపుష్టి శీర్షవద్విన్యాసంలో అందముగా కనిపిస్తూ ఉంటాయి. ఆకులు స్పష్టమైన ఈనులు కలిగి ఒకదానికొకటి ఎదురెదురుగా కొమ్మలపై అమర్చబడినట్టు ఉంటాయి. బెరడు ముదురు బూడిద రంగులో ఉండి పైభాగం పొలుసులుగా ఉంటాయి. బెరడును చూర్ణం చేసి కషాయం రూపంలో తయారు చేసి వివిధ ఆరోగ్య సమస్యలకు ఉపయోగించబడుతుంది. సైంటిఫిక్ నేమ్ neolamarckia cadamba అని సాధారణంగా burrflower tree అని పిలుస్తారు. తొలి దశలో పుష్పాలు పూసినప్పుడు సువాసనగా ఉంటాయి. వీటిని పరిమళ ద్రవ్యాలలో ఉపయోగిస్తారు. తెలుగులో kadamba chettu అని పిలుస్తారు. ఈ చెట్టు అద్భుతమైన ఔషధ చెట్టు, చికిత్సా ప్రాముఖ్యతకు నిదర్శనంగా నిలుస్తుంది. ఇవి నలభై ఐదు మీటర్లు నూట నలభై ఎనిమిది అడుగుల ఎత్తు వరకు పెరుగుతాయి. ఔషధ ఉపయోగాలు: బెరడును నోటిపోతల చిగుళ్ళు వాపుకు కషాయంలా తీసుకుని నోటిలోకి తీసుకుని పుక్కలించడం ద్వారా వాపు నుంచి ఉపశమనం లభిస్తుంది. ఇంటి పెరటిలో ఈ చెట్టు పెంచడం వలన సానుకూల శక్తి పెరుగుతుందని, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని కొందరు విశ్వసిస్తారు. పుష్పాలను లలితాదేవి మరియు శ్రీకృష్ణుడు పూజలలో ముఖ్యంగా ఉపయోగిస్తారు. బెరడు మరియు కాయల నుండి వచ్చే సారాలు యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలను కలిగి ఉండి వివిధ రకాల బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్లను ఎదుర్కోవడంలో సహాయపడతాయి. చర్మంపై గాయాలు మరియు మధుమేహానికి ఆకులు బెరడుతో చేసిన పేస్టును గాయాలపై రాస్తే తగ్గిపోతాయి. మధుమేహానికి రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించడంలో వేర్లు బెరడును ఉపయోగిస్తారు. జీర్ణ సమస్యలకు కదంబ బెరడుతో చేసిన కషాయం డయేరియా, అతిసారం, ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్, ఐబిఎస్ వంటి జీర్ణ సమస్యలకు చాలా మంచి ఔషధంలా పనిచేస్తుందని వైద్యులు చెబుతారు.
చర్మ సమస్యలకు బెరడుతో చేసిన పేస్టును ముఖంపై మొటిమలు మరియు నల్ల మచ్చలపై రాయడం వలన ప్రయోజనం ఉంటుంది. అలాగే కాలేయ రక్షణకు ఈ చెట్టులో ఉండే క్లోరోజెనిక్ యాసిడ్ ఉన్నందున కాలేయ పనితీరును మెరుగుపరుస్తుంది.